నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
pandem kodi కథ సుఖాంతం, క్యాన్సల్ అయిన వేలం. టీఎస్ఆర్టీసీ కరీంనగర్ 2 డిపోలో ఓ ప్రయాణికుడు మర్చిపోయిన బ్యాగ్లో లభించిన పందెం కోడిని ఈరోజు మధ్యాహ్నం బహిరంగ వేలం వేయాలని డిపో మేనేజర్ నిర్ణయించారు. ఈ మేరకు వేలం ప్రకటన విడుదల చేశారు. అయితే ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు వేలం రద్దు చేశారు. సదరు కోడిని బ్లూ క్రాస్ స్వచ్ఛంద సంస్థకు డిపో అధికారులు అప్పగించారు. సంస్థ వారు కోడిని హైదరాబాద్లోని వారి కార్యాలయంకు తీసుకుని వెళ్లారు.
కట్ చేసుకుని తర్వాత
ఫస్ట్ బయట నుంచి.
బ్యాగ్ తీసుకోరు. ఇంకా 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 వైడ్ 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 తీసుకోరు.
పడుతుంది పడుతుంది.
అట్లా ఉండాలి. పొడి చూస్తలేదు మరి.
సతీష్.
గట్టి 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 కట్టుకోండి.
కాలు కట్టేయండి సార్, కాలు కట్టాలి.
అట్లా చుట్టండి, అట్లా చుట్టండి. అట్లా ఇబ్బంది ఇబ్బంది. అది మళ్ళీ కట్టాలి.
కడతాం సార్, మళ్ళీ ఇప్పుడు ఇప్పుడే కడతాం అన్న అయినాక ఇప్పుడే సార్.
అలా పెట్టండి, అలా పెట్టండి, ఇడిచి పెట్టండి. తీగ చుట్టండి, ఆ తీగ చుట్టండి.
అట్లా ప్యాక్ చేయండి. తీగ గిట్టండి ఇప్పుడు దాని తీగ ఉంది.
మధ్యాహ్నం 3 గంటలకు ఉన్న వేలం రద్దు చేసి జంతు సంరక్షణ కేంద్రానికి ఈ కోడిని మరి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. నారాయణ తూము నారాయణ గారికి మరి ఆథరైజేషన్ లెటర్ ద్వారా మరి ఇవ్వడం జరిగింది మీ అందరి సమక్షంలో. డిపోలో మంగళవారం రోజు వచ్చింది. దీన్ని 3 రోజులు 4 రోజులు ఇక్కడ భద్రంగా కాపాడినాం. కాపాడి వేసినాం, కమిటీ వేసినాం. కమిటీ వేసి కమిటీ నిర్ణయం ప్రకారం వేసినాం. వేలం ఉన్నదాన్ని రద్దు చేసి మరి జంతు సంరక్షణ కేంద్రం వారికి ఇప్పుడు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది.
అంటే ఎందుకు రద్దు చేయాల్సి వచ్చింది వేలాన్ని?
కమిటీ నిర్ణయం ఏదైతున్నో దీన్ని తీసుకునే నిర్ణయం కమిటీతో డిస్కషన్ చేసి యాక్ట్ ప్రకారం, జంతు సంరక్షణ యాక్ట్ ప్రకారం వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది.
సార్, ఈ పందెం కోడి ఎక్కడి నుంచి వెళ్ళి ఎక్కడికి పోతుంది? ఇక్కడ ఏ బాక్స్ మర్చిపోయారు?
కరీంనగర్ వరంగల్ రూట్లో వచ్చింది. ఇంతవరకు దానికి సంబంధించిన వ్యక్తి ఎవరైతే మనకు ఇంతవరకు రాలేదు. ఏదైనా దీన్ని ఒకరోజు డిపోలో ఉంచుకోవడానికి బాగుండదు. ఏదైనా ఉన్న 48 అవర్స్ లోపల డిస్పోజ్ చేయాలి. చూసాం 2 రోజులు 3 రోజులు. 2 రోజులు అయిపోయినాక ఏదైనా వేలం కమిటీ నిర్ణయం మళ్ళీ తీసుకొని యాక్ట్ ప్రకారం, జంతు సంరక్షణ యాక్ట్ ప్రకారం మరి ఎవరైతే ఉన్నారో వాళ్ళకు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది.
పందెం కోడేనా సార్ ఇది?
ధన్యవాదాలు.
ఈరోజు ఈ కోడిని హ్యాండ్ ఓవర్ చేసుకొని బ్లూ క్రాస్ సంస్థకు తరలించడం జరుగుతుంది ఇది యాక్ట్ ప్రకారం. అలాగే నాకు ఆథరైజ్ లెటర్ కూడా నాకు బ్లూ క్రాస్ తరఫున నాకు ఇక్కడికి కరీంనగర్ పంపించారు. పంపిస్తే డిపో మేనేజర్ గారు మాకు అప్పగించడం జరిగింది.
ఇప్పుడు ఆయన ఓనర్ గిట్ట వస్తే మీరు ఇస్తారా బ్లూ క్రాస్?
లేదండి, బ్లూ క్రాస్ హ్యాండ్ ఓవర్ చేస్తాం.
ఆ నుండి ఎవరైనా వస్తే ఇచ్చేది ఏమన్నా ఉందా?
ఎవరికి ఏమి ఉండదండి.
గవర్నమెంట్.
మీరు ఇప్పుడు తరలిస్తారా?
ఇవాళ తీసుకెళ్ళి హైదరాబాద్ మాదాపూర్ బ్లూ క్రాస్ హైదరాబాద్.
మీ పేరు చెప్పండి.
నా పేరు Tum Narayana, Karimnagar Blue Cross office, Karimnagar incharge Blue Cross.
Narayana పేరు ఎలా?
ఏయ్.